మహబూబాబాద్ జిల్లా కురువి మండలం లింగ్యాతాండలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై రెండులో ఉన్న ఇరవై ఆరు గుంటల భూమిలో పదహారు గుంటల భూమిని ఎర్ర నాగేశ్వరరావు అంచరు మా భూమిలో గుంతలు తీసి కడిలు పాతారని గుమ్ల చంద్రశేఖర్ ఆరోపించారు రెండు సంవత్సరాలుగా మా భూమి కోసం పోరాడుతున్నామని మా భూమిని కబ్జా చేసి భూమిపైకి వస్తే చంపుతామని బెదిరిస్తున్నారని బాధితులు వాపోయారు ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మా భూమి కబ్జాకు గురైందని జిల్లా కలెక్టర్ మండల రెవెన్యూ అధికారులకు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన తమ గోడు వెల్లవించుకున్న దానికి తమకు న్యాయం చేసేవారు కరవయ్యారని గుమ్ల చంద్రశేఖర్ వాపోయారు అక్రమ ఎరణేశ్వరరావు తన అనుచరులు మరియు మాచర్లు ఉప్పలయ్య గారు అలా మట్టి పోసి కన్నెలు బాతి పొద్దు మా దాంట్లో మట్టి పోయే దాంటే లేదు కొడతాం కడతాం అనుకుంటా కన్నెలు బాతి నన్ను ఒక రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టుకుంటూ మా భూమి అక్రమం మట్టి పోసి ఆ కన్నీలు చేస్తారు ఈరోజు నేను కొరి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు గారు కూడా పోయినా అయినా నేను రోగా మొన్న పన్నెండో తారీఖు జిల్లా కలెక్టర్కు మహిబాద్ జిల్లా కలెక్టర్ గారు కూడా పిటిషన్ పెట్టడం జరిగింది మరి వెంటనే వచ్చి ఆ రోజు పదమూడవ తారీఖున పొద్దునే ఎంఆర్ఓ గారికి కూడా కొత్తకొచ్చిన వచ్చిన మేడం ఎమ్ఆర్ఓ గారి కూడా పెట్టాను అయ్యా నా రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్లో నిడవకుండా కన్నెలు వేసి మట్టి పోసి నాకు విధ్వంసం చేసుకుంటూ నన్ను ఇబ్బంది పడుకుంటూ నన్ను మానసికమైన ఇబ్బందులు పెడతాడు కాబట్టి నేను ఈరోజు ఎస్ఐ గారు కూడా కొరి ఎస్ఐ కొరి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కూడా పోయి అయ్యా నా రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్లో ఇరవై గుంటల్లో మట్టి పోసి బీ కొట్టి కన్నెలు కన్నెలు వేసుకుంటూ మొత్తం గోడ కడతారు సారా అని చెప్తే సార్ కూడా దానికి ఏమున్నాడు విసా గారు సర్వే పెట్టుకో సర్వే పెట్టే దానిక సర్వే కూడా గోడ కడతారు గోడ సర్వే పెట్టినాక కూడా తీయొచ్చు ఈ సర్వే వస్తే నేను పంపన్నాను సర్వే వచ్చినాక అప్పుడు తీయచ్చు తీసేయచ్చు అని చేసేది సార్ మమ్మల్ని కాపాడేటో లెవెలు ఈ ప్రభుత్వం ఈ విధంగా ఉండి ఇట్లా అక్రమాలకు ఎర్రనాయకులు తన అనుచరులు అంత అక్రమంగా చేసి మా భూ కబ్జాలు చేసుకుంటూ నాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్ జిల్లా కలెక్టర్ పెట్టాం ఎంఆర్ఓ పెట్టాం సర్వే పెట్టా గవర్నమెంట్ సర్వే పెట్టినా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన లోగా కూడా పోలీస్ స్టేషన్ పెట్టా నాకు న్యాయం ఏంటో జరుగుతుంది సార్ దయచేసి మీ దండం మీద నాకు సాయం చేయగలరు నాకు పట్టా రెండు వందల సర్వే నెంబర్ రెండు వందల ఎనభై రెండు సర్వే ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మా పట్టాయి ఉంది ఈ భూమిని కబ్జా చేసుకుంటూ కబ్జా లేని నా మీద అక్రమంగా మట్టి పోసి దాంట్లో నా బా నా యొక్క భూమిలో సేద్యం చేసుకునే భూమిలో మట్టి పోసి కన్నెలు వేసి చేసేసారి నాకు రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబరు భూభారతులు వచ్చిన బీది దీని దగ్గర దీని దీనికి సంబంధించిన రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ ఒక పట్టా పాస్బుక్ ఇది కొత్తగా లేటెస్ట్